mahabharatamలో మనం తెలుసుకోవలసిన మరొక వ్యక్తి వేదవ్యాసుడు. వేదాలను 4 భాగాలుగా విభజించి హైందవ సాంప్రదాయంలో కృష్ణద్వైపాయనుడుగా పిలువబడేవాడు వ్యాసుడు. వేదాలను విభజించడం వల్ల వేదవ్యాసుడయ్యాడు. వేదాలతో పాటు mahabharatam, మహాభాగవతంతో పాటు అష్టాదశ పురాణాలు రచించాడు వ్యాసుడు. వ్యాసుడు సప్త చిరంజీవులలో ఒకడు. వేదవ్యాసుడు జన్మ వృత్తాంతం అష్టాదశ పురాణాలలో పెక్కుమార్లు చెప్పబడింది. ఈ దిగువనున్న వృత్తాంతం mahabharatam ఆదిపర్వ తృతీయ ఆశ్వాసం నుండి గ్రహించబడింది. పూర్వకాలంలో చేది రాజ్యాన్ని వసువు అనే మహారాజు పరిపాలన చేస్తుండేవాడు. ఒకరోజు వేటకు అడవికి వెళ్ళిన రాజు ఆ అడవిలో మునులు తపస్సు చేయడం చూసి తాను తపస్సు చేయడం ఆరంభించాడు. అప్పుడు ఇంద్రుడు అది గ్రహించి, నీ వర్ణాశ్రమ ధర్మ పరిపాలనకు తపస్సుకు మెచ్చుకుంటున్నాను. నీవు నాతో స్నేహం చేసి నా వద్దకు వస్తూ పోతూ రాజపాలనం చేస్తూ ఉండు అని పలికి అతనికి దివ్యత్వాన్ని, మణి సువర్ణమైన దివ్య విమానాన్ని, ఎటువంటి ఆయుధాలు తాకలేని వాడిపోని పద్మాలను, కల ఇంద్రమాల అనే పద్మాలను, దుష్ట శిక్షణకు శిక్షరష్టనకు సమర్థమైన వేణు యష్టిని ఇచ్చాడు. ఆ వసురాజు విమానాన్ని ఎక్కి పైలోకంలో సంచరిస్తూ ఉండడం వలన అతనికి ఉపరిచరుడు అనే పేరు వచ్చింది. వసువు నివసిస్తున్న నగరానికి పక్కన శుక్తిమతి అనే నది ఉంది. శుక్తిమతి అనే నది పక్కన ఉన్న కోలాహలుడు అనే పర్వతము శుక్తిమతి మీద మోజుపడి ఆ నదిని అడ్డగించగా ఉపరిచరుడు ఈ పర్వతాన్ని తన కాలితో తొలగించాడు. శుక్తిమతికి కోలాహలుడికి మధ్య జరిగిన సంపర్కం వలన గిరిక అనే కుమార్తె, వసుపదుడు అనే కుమారుడు జన్మిస్తారు. శుక్తిమతి వారిరువురి వసువుకి కానుకగా ఇస్తుంది. వసువు గిరికను వివాహం చేసుకుంటాడు. వసువు వసుపదుణ్ణి సైన్యాధిపతిగా చేస్తాడు. ఒకరోజు వసువు వేటకు వెళ్తాడు. అప్పుడు తన భార్య గిరిక గుర్తుకు రావడంతో రేతస్సు పడుతుంది. ఆ పడిన రేతస్సుని ఒక దొన్నెలో చేర్చి ఆ దొన్నెను డేగకిచ్చి తన భార్యకి ఇవ్వమంటాడు. ఆ డేగ ఆ దొన్నెను తీసుకొని పోతుండగా మరో డేగ చూసి అది ఏదో తినే పదార్థం అని ఆలోచించి ఆ డేగతో పోట్లాడుతుంది. అప్పుడు ఆ రేతస్సు యమునా నదిలో పడుతుంది.
పూర్వం బ్రహ్మ శాపం వలన అద్రిక అనే అప్సరస యమునా నదిలో చేపగా మారి తిరుగాడుతున్నది. ఆ యమునా నదిలో ఉన్న ఒక చేప ఆ రేతస్సు అని భక్షిస్తుంది. ఆ భక్షించడం వల్ల అది అండంతో కూడిన పిండంగా మారుతుంది. 10 నెలల తర్వాత ఒకరోజు బెస్తవారు చేపలు పట్టుతుండగా ఆ చేప చిక్కుతుంది. దాని కడుపుని చీల్చి అందులో ఒక కొడుకును ఒక కూతుర్ని కనుగొని వారిని భద్రంగా తెచ్చి వెంటనే దాశరాజునకు ఇచ్చారు. ఆద్రిక అనే పేరు కల ఆ చేప రూపంలో ఉన్న అప్సరస మనుషుల కంటే తనకు శాప విమోచనం తీరిపోతుందని బ్రహ్మ చెప్పిన విధంగా మృత్యుగర్భాన్ని వీడి దివ్యవనితగా మారి దేవలోకానికి వెళ్ళిపోతుంది. ఆ మగబిడ్డ పెద్దవాడై ఆ రాజ్యానికి రాజయ్యాడు. ఆ బాలిక మత్స్యగంధి పేరుతో పెద్దదైంది. మత్స్యగంధి తండ్రి లేనప్పుడు యమునా నదిపై నావ నడుపుతుండేది. ఇలా జరుగుతుండగా ఒకరోజు వశిష్ఠ మహర్షి మనమడు శక్తి మహర్షి కుమారుడైన పరాశరుడు ఆ నది దాటడానికి అక్కడికి వస్తాడు. అక్కడ కనిపించిన మృత్యుగంధిని చూసి మోహించే రతి సుఖాన్ని ఇవ్వమంటాడు. అప్పుడు మృత్యుగంధి తన శరీరం అంతా చేపల వాసనతో ఉంటుందని, కన్యత్వం చెడినా తాను తన తండ్రికి ఏ విధంగా ముఖము చూపగలనని ప్రశ్నిస్తుంది. అప్పుడు పరాశరుడు మృత్యుగంధి వసువు వీర్యాన్ని ఆద్రిక అనే అప్సరసకు జన్మించినదని జన్మ వృత్తాంతం చెబుతాడు. చేపల వాసన పోయేటట్లుగా ఒక యోజన దూరం వరకు సుగంధి వెదజల్లేటట్లు వరాన్నిస్తాడు. అప్పటి నుండి యోజన గంధిగా పేరు పొందింది. అప్పటి రతి జరపడానికి సంకోచిస్తున్న మృత్యుగంధితో పరాశరుడు ఆమె కన్యత్వం చెడకుండా ఉండే వరాన్నిస్తాడు. పగటిపూట రతి సలపడం అనే విషయం వ్యక్తపరిస్తే అక్కడ ఉన్న ప్రదేశాన్ని మేఘాలతో కప్పేస్తాడు. ఆ విధంగా రతి జరపగా ఒక తేజోవంతుడైన శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు పుట్టిన వెంటనే తల్లికి తండ్రికి నమస్కరించి తపస్సుకి వెళ్ళిపోతాడు. తల్లికి ఎప్పుడైనా మననం చేసుకుంటే ప్రత్యక్షమయ్యే వరాన్ని ఇస్తాడు. భారతంలో వ్యాసుని పాత్ర. మహాభారతాన్ని రచించిన వ్యాసుడు భారత కథలో ఒక భాగమై ఉన్నాడు. అయినప్పటికీ వ్యాసుడు కర్తవ్య నిర్వహణ మాత్రమే చేస్తూ మిగిలిన వారికి కర్తవ్య బోధ చేస్తూ తిరిగి తన దారిన తాను వెళ్ళిపోతాడు. వ్యాసుడు జన్మించిన వెంటనే తల్లి అనుమతితో తపోవనానికి వెళ్తాడు. ఆ తర్వాత సత్యవతి శంతుల వివాహం జరిగింది. సత్యవతి శంతుల వివాహంలో దాశరాజు విధించిన షరతుల కారణంగా భీష్ముడు ఆమరణాంతం బ్రహ్మచార్య వ్రతం అవలంబిస్తానని భీషణ ప్రతిజ్ఞ చేశాడు.
శంతనుని మరణం తర్వాత వారి కుమారులైన చిత్రాంగదుడు బలగర్వంతో గంధర్వుని చేతిలో మరణం చెందాడు. విచిత్రవీరుడు సుఖలాలసతో అకాల మరణం చెందాడు. భరతవంశ వారసులను కోల్పోయిన తరుణంలో సత్యవతి భరతవంశ పునరుద్ధరణ కొరకు తన పుత్రుడైన వ్యాసుని మననమంత్రం చేసి తన వద్దకు రప్పించింది. భరతవంశాన్ని నిలపమని వ్యాసునికి ఆదేశించింది. తల్లి ఆదేశాన్ని అనుసరించి వ్యాసుడు అంబికకు ధృతరాష్ట్రుని, అంబాలికకు పాండురాజుని, దాసికకు విదురుని ప్రసాదించి తిరిగి తపోవనానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వ్యాసుడు గాంధారి గర్భస్రావ సమయంలో ప్రవేశించి గాంధారి మృతపిండ 101 నేతి కుండల్లో పెట్టి వాటిని పరీక్షించే విధానాన్ని చెప్పి తిరిగి తన దారిన తాను వెళ్ళిపోతాడు. దుర్యోధనుడు భీమునిపై 3 సార్లు హత్యా ప్రయత్నం జరిపిన పిమ్మట తన తల్లికి కురువంశంలో రానున్న పెను దుష్పరిణామాలను సూచించి వాటిని ఆమె తట్టుకోవడం కష్టమని తపోవనానికి వెళ్ళి ప్రశాంతంగా జీవితం గడపమని సూచించి తిరిగి తన దారిన తాను వెళ్ళిపోతాడు. ఆ తర్వాత లక్క ఇంటి దహనం తర్వాత హిడింబాసురుని మరణానంతరం హిడింబి భవిష్య సూచనపై శాలాహోత్రుడు నివసించిన ఆశ్రమ ప్రాంతంలో పాండవులు నివసించే సమయంలో వ్యాసుడు పాండవుల చెంతకు వచ్చి వారికి ఊరట కలిగించాడు. ఆ ఆశ్రమ మహత్యం చెప్పి అక్కడ సరస్సులో జలము త్రాగిన వారికి ఆకలి దప్పికలు ఉండవని, అక్కడ వృక్షముల కింద నివసించే వారికి శైత్య వాత వర్ష అతప భయములుండవని సలహా అందించాడు. భీముని వివాహమాడ కోరిన హిడింబును కోడలిగా చేసుకోవడానికి సంశయిస్తున్న కుంతీదేవికి హిడింబ పతివ్రత అని ఆమె కోడలిగా చేసుకోవడం శుభప్రదమని, ఆమె సంతానం ద్వారా పాండవులకు సహాయం అందగలరని సూచించి తన దారిన తాను వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కాలంలో ద్రౌపది స్వయంవరానికి ముందుగా పాండవులకు దర్శనమిచ్చి వారికి ద్రౌపది పూర్వజన్మ వృత్తాంతం వివరించి స్వయంవరానికి వెళ్ళమని, వారికి శుభం కలుగుతుందని చెప్పి ద్రౌపది వివాహం తీరు ముందుగానే సూచించి అంతర్ధానమయ్యాడు వ్యాసుడు. గంగాదేవి. మన వేదాలలో ఇతిహాసాలైన రామాయణం, mahabharatamలో గంగా నదికి గురించి విస్తృతమైన ప్రస్తావన కనిపిస్తుంది. గంగా నది బలి మహారాజు. ఈ భూమండలం పైన వివిధ కాలంలో విష్ణుమూర్తి 10 అవతారాలు ఎత్తారు. ప్రతి అవతారంలోనూ ఆయన ఈ భూమిని ఒక కష్టం నుండి లేదా ఒక దుష్టశక్తి నుండి కాపాడారు. ఆ దశావతారాలో ఒక అవతారం వామన అవతారం. ఈ అవతారంలో విష్ణుమూర్తి వామన రూపంలో బ్రాహ్మణునిగా ఊపిస్తారు.
దానవుడైన బలిచక్రవర్తి ధనవంతుడు మరియు మహాపరాక్రమశాలి. ఇతని సైన్యంలో పదాతి దళంతో పాటు గుర్రాలు, ఏనుగులు, రథాలు కూడా ఉండేవి. ఇతను గొప్ప విష్ణు భక్తుడైనందున ఎంతో పరాక్రమవంతుడైనాడు. చివరకు స్వర్గాధిపతి అయిన దేవతలకు రాజైన ఇంద్రుడు కూడా ఇతని వల్ల రాజ్యం కోల్పోతానేమోనని భయపడేవాడు. ఒకరోజు ఇంద్రుడు విష్ణువు దగ్గరికి ఒక సహాయాన్ని ఆశిస్తూ వెళ్ళాడు. బలిచక్రవర్తి కూడా యజ్ఞం నిర్వహించిన పిదప పద్ధతి ప్రకారం ఇతర రాజుల్లాగా బ్రాహ్మణులను వారు కోరిన కోరికను తీర్చేసాగారు. విష్ణువు ఒక మరగుజ్జు బ్రాహ్మణుని వేషంలో బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళాడు. బలిచక్రవర్తి విష్ణువుని గుర్తించాడు. దానవులు రాజగురువైన శుక్రాచార్యుడు కూడా విష్ణువును గుర్తించి బలిచక్రవర్తిని హెచ్చరించాడు. బలితను ఇచ్చిన మాటపై నిలబడి వచ్చిన ఆ బ్రాహ్మణుని కోరికని ఏమిటని అడిగాడు. బ్రాహ్మణుడు 3 అడుగుల భూమిని కోరాడు. అందుకు బలి అంగీకరించి 3 అడుగుల స్థలాన్ని కొలుచుకోమన్నాడు. అంతలోనే ఒక అద్భుతం జరిగింది. మరగుజ్జు బ్రాహ్మణుడు విపరీతమైన పరిమాణాన్ని సంచరించుకొని త్రివిక్రమునిగా మారుతాడు. ఒక్క అడుగుతో భూగ్రహాన్ని, రెండవ అడుగుతో మిగిలిన విశ్వాన్ని ఆక్రమించగా మూడో అడుగు పెట్టడానికి స్థలం లేక బలిచక్రవర్తి తలపై ఆ మూడవ అడుగును ఉంచమని చెప్పాడు. త్రివిక్రముగా మూడవ అడుగుని బలి తలపై ఉంచి అతని పాతాళానికి తొక్కేశాడు. త్రివిక్రముని పాదం ఆకాశంలో ఉండగా బ్రహ్మదేవుడు ఆ పాదాన్ని నీటితో కడిగి ఆ పవిత్రమైన నీటిని కమండలంలో పట్టాడు. ఈ నీరే గంగ, బ్రహ్మదేవుని మానసపుత్రిక. ఇంకా ఇతిహాసం ప్రకారం గంగ హిమవన్నుని కుమార్తె మరియు ఉమా సోదరి. ఇంద్రుడు దేవతల ప్రసన్నం చేసుకోవడానికి గంగను స్వర్గానికి తీసుకొని వెళ్ళాడు. దుర్వాసముని శాపం. బ్రహ్మదేవుని ఆలనా పాలనలో గంగ ఆనందంగా పెరగసాగింది. ఇతిహాసం ప్రకారం ఒకరోజు దుర్వాస మహాముని స్నానమాచరిస్తుండగా వేగంగా వీచిన గాలి వలన అంగవస్త్రం పోయింది. అది చూసిన గంగ నవ్వింది. కోపాద్రిక్తుడైన దుర్వాసుడు గంగను భూమిపై నదిగా మారి అందులో స్నానం చేసిన వారందరికీ శుద్ధిని ప్రసాదించమని శపించాడు. భూమిపై గంగ. సాగర్ అనే రాజు తన పరాక్రమాన్ని నిరూపించుకోవడానికి అశ్వమేధ యాగం నిర్వహించాడు. ఈ యాగాన్ని చూసి ఇంద్రుడు తన పదవికి ముప్పు వస్తుందేమోనని భావించి ఆ యజ్ఞాశ్వాన్ని తొలగించి కపిల మహర్షి ఆశ్రమంలో కట్టివేశాడు.
సాగరుని 60,000 మంది కొడుకులు యాగాశ్వం కోసం వెతుకుతూ దానిని కపిల మహర్షి ఆశ్రమంలో కనుగొన్నారు. వారు ఆ సాధువే యాగాశ్వాన్ని దొంగిలించాడని తలిచి దానిని విడిపించసాగారు. ఈ క్రమంలో జరిగిన అలజడి వలన కపిల మహర్షి ధ్యానానికి ఆటంకం కలిగింది. యాగాశ్వాన్ని తానే దొంగిలించానని వారు తలిచారని తెలుసుకొని కోపంతో వారిని భస్మేటడం చేశాడు. వారంతా ఉత్తర క్రియలు పూర్తి చేయగానే బూడిదగా మారిపోయారు. కావున దయ్యాలుగా మారిపోయారు. మిగిలిన ఒకే ఒక పుత్రుడు అంశుమన్ కపిల మహర్షిని వారంతా స్వర్గాన్ని చేరడానికి వీలయ్యే విధంగా వారి ఉత్తర క్రియలు నిర్వహించడానికి అనువైన ఒక మార్గాన్ని చూపమని వేడుకొన్నాడు. గంగను వారి ప్రవహించే చేస్తూ ఉత్తర క్రియలు నిర్వహించేనట్లు అని తెలిపాడు. బ్రహ్మదేవుని ప్రార్థించిన గంగను తీసుకొని రావచ్చునని తెలిపాడు. సాగరుని వంశాక్రమంలో చాలా తరాల వరకు వచ్చిన భగీరథుడు 1000 సంవత్సరాల పాటు కఠోర తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ఈ తపస్సుకు మెచ్చి గంగను భూమికి తీసుకుని వెళ్ళడానికి వరమిచ్చాడు. భూమికి వేగంగా వస్తానని, దారిలో ఉన్న అన్నిటినీ తనలో కలిపేసుకుంటానని నిబంధనతో గంగ సంతోషంతో భూమికి ఉరికింది. కానీ గంగ ఉద్దేశాన్ని గ్రహించిన శివుడు గంగను జడలు కట్టిన తన శిఖలో బంధించాడు. భగీరథుని ప్రార్థనకు శివుడు మెచ్చి గంగను తన జటాజుటం నుండి నిదానంగా వదిలాడు. ఈ విధంగా గంగ భగీరథి అయింది. ఆమె ఆ బూడిదను చేరుకునే క్రమంలో జుహ్నుముని ఆశ్రమాన్ని ముంచివేసింది. ముని చాలా కోపం గంగను మింగివేశాడు. భగీరథుడు తిరిగి మునిని గంగను వదలమని వేడుకున్నాడు. ఈ విధంగా వచ్చిన గంగను జాహ్నవి అని అన్నారు. గంగా ప్రవాహంలో ప్రజలు తమ స్నానాలను ఆచరించడం ద్వారా తమ పాపాలు పోగొట్టుకోగలిగారు. దేవత గంగ శాప ఫలితంగా లేక ఆపదలో ఉన్న ఒక మనిషి తపస్సు ఫలితంగానో గంగ భువికి వచ్చింది. గంగను ఎప్పటికీ ఒక దేవతగానే చూశారు. ఆమెను నమ్మిన వారికి ఆమె ఎప్పుడూ ఒక దేవతే. ఒక స్త్రీ వింజామరలు విసురుతుండగా, మరో స్త్రీ తెల్లని గొడుగును పట్టుకొని ఉండగా, నాలుగు చేతులతో, మూడు కన్నులతో, నిండు ఆభరణములతో, కిరీటపు పైభాగంలో ఒక నెలవంకతో, ఒక చేతిలో తామరతో, మరొక చేతిలో అనంత సంపద గల్లా పెట్టెతో, సగం మొసలి సగం చేప ఆకారంతో ఉన్న మకర వాహనాన్ని అలంకరించి ఆమె రూపం ఎప్పుడూ మదులుతూనే ఉంటుంది. గంగా స్వరంలోను నరకంలోను మరియు భూమిపై ప్రవహిస్తూ ఉందని ఒక నమ్మకం. mahabharatamలో గంగ. కామధేనువు ఉత్తమమైన గోవు, గోవులందరికీ తల్లి వంటిది. కామధేనువు కోరిన వాటినిచ్చే వరాల తల్లి. యజ్ఞగాథలు నిర్వహించేందుకు అవసరమైన అన్నిటినీ ప్రసాదించగలదు. అందుకని వశిష్ఠుడు తన ఆశ్రమంలో పెంచుకుంటాడు.
ఒకరోజు దేవతలంతా తమ భార్యలతో కలిసి వశిష్ఠ మహాముని ఆశ్రమ సందర్శనకు వచ్చారు. వారిలో ఒకరు కామధేనువును చూసి ముచ్చటపడడంతో కామధేనువుని ఆశ్రమం నుండి దొంగలించారు. ఈ విషయాన్ని దివ్య దృష్టితో పరికరించిన వశిష్ఠ ముని ఆగ్రహాన్ని ఆపుకోలేక వారిని భూమిపై మానవులుగా జన్మించమని శపించాడు. దేవతలు పశ్చాత్తాపంతో మునిని వేడుకోగా కామధేనువు దొంగతనానికి మూల కారణమైన వాసుని భూమిపై ఎక్కువ కాలం ఎంతో కీర్తితో జీవించేలా శపిస్తాడు. మిగిలిన ఏడుగురు భూమిపై జన్మించిన సంవత్సరంలోపే తిరిగి స్వర్గానికి చేరుతారని తెలిపారు. దీనికోసం వారు గంగను ఆమె పుత్రులుగా జన్మించే అవకాశాన్నిమ్మని కోరగా గంగ ఇందుకు అంగీకరించింది. హస్తినాపుర రాజైన శంతనునికి ఒకరోజు గంగా తీరంలో ఒక అందమైన అమ్మాయి కనిపించింది. అతడు ఆమెను తాను ప్రేమిస్తున్నట్లుగా వివాహం చేసుకుంటానని తెలిపాడు. ఆ అందమైన అమ్మాయి తాను గంగ అని శంతనుని వివాహం చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదని, కాకపోతే ఒక నిబంధన తెలిపింది. తాను ఏం చేసినా శంతనుడు ప్రశ్నించకూడదనే షరతుతో ఆమె శాంతనుని వివాహం అడిగింది. వారిద్దరూ ఎంతో సంతోషంతో జీవించసాగారు. వారికి సంతానం కలిగిన ప్రతిసారి గంగ ఎంతో వింతగా వారందరినీ వారిని నదిలో వేసేది. శంతనుడు ఏడుగురు సంతానాన్ని గంగ నీటిలో వేసినా ఏమీ మాట్లాడలేదు. కానీ ఎనిమిదవ సంతానాన్ని గంగలో వేయడానికి అంగీకరించలేదు. గంగ ఎనిమిదవ సంతానాన్ని కూడా నీటికి సమర్పిస్తుండగా శంతనుడు వారిస్తాడు. ఆమె ఆ సంతానాన్ని శంతనునికి అప్పగించి ఆ ఏడుగురు తనకు జన్మించిన వాసులను వారు గంగా ద్వారా స్వర్గాన్ని చేరారని, తాను కూడా స్వర్గానికి వెళ్తున్నానని వెళ్తుంది. శంతనుని ఎనిమిదవ సంతానమే భీష్ముడు. గంగకు సంబంధించిన కొన్ని విషయాలు. హిమాలయ దక్షిణ భాగంలో ఉన్న గంగోత్రి హిమానీ నదం గంగా నది జన్మస్థానం. ప్రపంచంలోని పెద్దదైన సుదర్శన్ మైదాన ప్రాంతం గంగానది ముఖద్వారం వద్ద ఏర్పడుతుంది. గంగానదిపై నిర్మించిన ఫరక్కా మరియు హరిద్వార్ ఆనకట్టలు అతి పెద్దవైనవి. గంగానే గంగానది బ్రహ్మపుత్ర నదిలో కలిసి గంగానది ఏర్పరిచే నది వ్యవస్థ ప్రపంచంలోనే అగుపించే మంచినీటి డాల్ఫిన్. గంగేస్ రివర్ డాల్ఫిన్లకు ఆవాసం. ఈ డాల్ఫిన్లకు చూపు ఉండదు. గంగానది జన్మస్థానం మొదలు సముద్రంలో కలిసే వరకు అన్ని ప్రదేశాల్లో మానవ కార్యకలాపాల వలన కాలుష్యం చెందుతుంది. అంత కాలుష్యం చెందిన ఈ నది ఆమ్లజని శాతాన్ని నిలుపుకోగలుగుతుంది. ఇది ఈ నది ప్రత్యేకత. ఇప్పటి వరకు గంగానది కాలుష్య నివారణకు చాలా పథకాలు అమలు జరిపాయి. కానీ ఏమీ ఫలితం కాలేదు.
నదీ ప్రవాహ ప్రాంతంలో కొన్ని స్థలాలలో ఇది స్నానం చేయడానికి కూడా వీలు కానంత కాలుష్యానికి గురవుతుంది. అయినా ఈ నది ప్రశస్త దృష్ట్యా ఇప్పటికీ ప్రజలు ఈ ప్రదేశాలలో కూడా స్నానాలు ఆచరిస్తున్నారు. ఈ నది జలక్రీడలకు కూడా ప్రసిద్ధి. ఉపనదులతో కలిసి ఈ నది బంగ్లాదేశ్ మరియు మన దేశ వ్యవసాయానికి ఎంతో ఆధారంగా నిలుస్తుంది.